హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ vlog అయితే మున్నార్లో తీసిన second day full day vlog అనమాట. చాలా బాగుంటుంది, చివరి వరకు మిస్ కాకుండా చూడండి. పొద్దున్నే అయితే మా అమ్మాయి అయితే లెగ్గొడుతుంది అనమాట. పొద్దున్నే అంటే ఒక ఎనిమిది అవుతుందేమో అంతే. పది గంటల వరకే వేడినీళ్ళు వస్తాయి. మళ్ళీ నీ తర్వాత చన్నీళ్ళు వచ్చినాయంటే అసలు స్నానం చేయలేం కదా, చాలా కష్టమైపోతుంది. ఇంక నేనైతే బ్రష్ చేసేసి బట్టలు తీసుకుందాం అని చెప్పి బయటకు వచ్చాను అనమాట. అప్పుడు మంచం మీద మా మరదలు వచ్చి కొత్త డ్రెస్సులు అయితే రెండు పెట్టింది. ఏంటా అని చెప్పి చూశాను. నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఎన్నో బట్టలు ఉన్నాయన్నమాట కుట్టించడానికి. కాకపోతే ఏంటంటే షాప్లో పని వాళ్ళు ఉండి కూడా నాకు ఒక రెండు డ్రెస్సులు కూడా కుట్టించలేదు. నాకు భలే కోపం వచ్చి నేను ఏం చేశానంటే ఇంట్లో ఉన్న పాత బట్టలే కావాలని అవే పెట్టుకొచ్చేసాను అనమాట, అవే వేసుకుందామని. ఇంకేం లేట్గానే కదా వచ్చారు. అప్పుడు రెండు డ్రెస్సులు అయితే కుట్టించి పట్టుకొచ్చారనమాట. ఇంచుమించు ఒకే కలర్లో ఉన్నాయి. నాకైతే ఇంకా పిచ్చి సంతోషం అనమాట. సర్ప్రైజ్గా తీసుకొచ్చారు. ఇంకా ఈ నేను వేసుకున్న డ్రెస్కి అయితే బ్లాక్ షాల్ లేదనుకుంటా. మాతో పాటు ఇంకొకళ్ళు వచ్చారని చెప్పాను కదా నేను వీడియోలోను. వాళ్ళని అడిగితే నా దగ్గర రెండు మూడు తెచ్చుకుంటాను అక్క ఉన్నాయి అని చెప్పేసి అన్నారనమాట. అంటే నా దగ్గర కూడా ఉన్నాయి కానీ నాకు తెలియలేదనమాట ఈయన తీసుకొస్తారని చెప్పేసి. ఈయన చెప్పారనమాట, నేను కార్డు ఇస్తాను బయట నువ్వు కొనుక్కో ఎక్కడన్నా అని చెప్పేసి చెప్పారు. నాకు షాప్లో పని ఎక్కువగా ఉంది, నువ్వు కొనుక్కో అని చెప్పారు. కానీ నేనేంటంటే నాకు కుట్టించిన అయితే చాలా కంఫర్టబుల్గా ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట. అంతేకాకుండా ఒక టాప్ కొనాలంటే ఐదు వందలు తక్కువగా ఉండదు, మళ్ళీ దానికి ఒక ప్యాంట్ కొనాలి, షాల్ కొనాలి, ఇలా లేదని ఒక సెట్కే ఎనిమిది వందల నుంచి ఒక పన్నెండు వందల దాకా అయిపోతుంది కదా. అందుకని చెప్పేసి నేను అలా ఆలోచిస్తాను. ఇంకా మా పాప మా మరదలు అయితేను కొనుక్కోమని చెప్పారు కదా, మీరే కొనుక్కోలేదు మీ తప్పు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇంకా ఆ రోజు ఆదివారం కదండి, ఆదివారం ఆదివారం ఒక సిరప్ అయితే వేసుకుంటాను కదా, పాలతోనే వేసుకోవాలి. నేను పాలు కాఫీ మరి అంతగా తాగను కాబట్టి నేను పొద్దున్నే వాళ్ళని రూమ్లో వచ్చేసి పాలు అడిగాను అనమాట. వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. చల్లారబెట్టి మా పాప అయితే అక్కడ పెట్టేసింది. పరకడుపున ఆ సిరప్తో ఈ పాలు అయితే తాగేయాలన్నమాట. అంటే వారం వారం తాగుతాను. ఎప్పుడైనా చిరాగ్గా ఉంది అనిపిస్తే కనుక కొంచెం కాఫీ తాగుతాను అనమాట. ఇంకా ఈ డ్రెస్ ఎలా ఉందనేది మర్చిపోకుండా కమెంట్లో చెప్పేయండి. ఉన్న హోటల్ రూమ్లోనే మార్నింగ్ అయితే కాంప్లిమెంటరీగా టిఫిన్ అయితే ఉంటుందన్నమాట ప్రతి ఒక్కరికి. ఇంకా సరే ముందు టిఫిన్ చేసి వచ్చేద్దామని చెప్పేసి ఇంకా నేను మా అమ్మాయి అయితే వెళ్తున్నాము. మా బాబు మా ఆడపడుచు పిల్లలు అందరూ వచ్చేసి ముందే వెళ్ళిపోయారు అనమాట. నేను ఇంకా ఎప్పట్లాగానే పెద్దగా ఏం రెడీ అవ్వలేదనమాట. క్లిప్ పెట్టుకుని ఒక బొట్టు పెట్టుకుని కిందకైతే వెళ్తున్నాను. ఒక ఏడు గంటల నుంచి పది గంటల లోపే టిఫిన్ అనేది ఉంటుంది. మనం త్వరగా వెళ్తేనే మంచిదనమాట. ఇటువంటి హోటల్లో వెళ్ళినప్పుడు ఏంటంటే కొంతమంది ఎక్కువ తినొచ్చు, కొంతమంది తక్కువ తినొచ్చు. మనం టైంకి వెళ్ళామంటే కనుక మనకి ఫుడ్ అనేది ఉంటుంది. ఇంకా నేను వెళ్ళేటప్పటికి మా అబ్బాయి మా ఆడపడుచు పిల్లలు అయితే ఒక టేబుల్ మీద అయితే కూర్చుని తింటున్నారనమాట. ఇంక మా అబ్బాయి అయితే బ్రెడ్ జాము తింటున్నాడు. నన్ను పిలిచి అడుగుతున్నారు, నేను బయటికి వెళ్ళినప్పుడు ఇవే కదా మమ్మీ తింటానని చెప్పేసి.
మా ఆడపడుచు పిల్లలు వచ్చేసి వాళ్ళని ఎటకారం చేస్తున్నారనమాట. ఎరా ఇక్కడ టిఫిన్ ఉండగా బ్రెడ్ జాము తింటావేంట్రా అని చెప్పేసి. ఓకే అని చెప్పి నేను ఇంకా వచ్చేసాను. కోపంగా అయితే ఏమీ లేను, కానీ కొంచెం ఆ బ్యాక్ పెయిన్ ఉండడం వల్ల చిరాగ్గా అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఒక్కొక్కళ్ళు టిఫిన్ చేయడానికి అయితే వస్తూ ఉన్నారు. మనమైతే సరే ఇంక టిఫిన్ పెట్టుకుందామని చెప్పి చూస్తే ఇడ్లీ ఉందనమాట. నేనేమో రవ్వ ఇడ్లీ ఉంటుందేమో అని చెప్పేసి చాలా ఆశపడ్డాను. ఎందుకంటే లాస్ట్ టైం కేరళ వెళ్ళినప్పుడు రవ్వ ఇడ్లీ తిన్నాను, ఉంటుంది అనుకున్నాను కానీ లేదనమాట. పొద్దున్నే పూరి, అసలు నాకు పూరి అంటే చాలా ఇష్టం. కాకపోతే ఏంటంటే పొద్దున్న అసలు తిన్నే తిన్ను. చాలా వరకు నేను ఇంట్లో నైట్ టైమే పూరి చేస్తాను అనమాట. ఇంకా అదే టిఫిన్ ఉంది కదా, ఇంక వేరే ఏమీ లేదు కదా అని చెప్పేసి నేనైతేను కొంచెం ఒక ఇడ్లీ, ఒక రెండు పూరి, కొంచెంగా కర్రీ వేసుకున్నాను, కొంచెంగా కొబ్బరి చట్నీ వేసుకున్నాను. మీరు అడగొచ్చు ఇంకో రెండు ఇడ్లీ వేసుకుని తినొచ్చు కదా పూరి వదిలేసాని. ఇడ్లీ కూడా నాకు అస్సలు నచ్చలేదు, బాగా పుల్లగా ఉందన్నమాట పిండి, అందుకని చెప్పేసి ఇడ్లీ కూడా తినలేకపోయాను. ఇంకెక్కడికి వెళ్ళినా నాకు ఏంటంటే ఈ తిండి దగ్గరే ప్రాబ్లం వచ్చేద్ది అనమాట. ఇంక నేను చెప్పేసాను అనమాట మా ఆయనకి, ఈసారి బయటకు వెళ్ళినప్పుడు చిన్న రైస్ కుక్కర్ అయితే పట్టుకెళ్ళిపోదామండి, కరెంట్ కుక్కరు పట్టుకెళ్ళిపోయామంటే కొంచెం రైస్ వండుకున్నా, కొంచెం పెరుగు పెరుగన్నం తిన్నా, కొంచెం పచ్చడేసి తిన్నా అదొక సాటిస్ఫాక్షన్గా ఉన్నట్లు ఉంటుందన్నమాట. అందుకని చెప్పి మా ఆయన కూడా ఓకే చిన్న రైస్ కుక్కర్ తీసుకుందాంలే అని చెప్పి అన్నారు. అంటే ఆయన కూడా ఎప్పటి నుంచో ప్లాన్ ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి సరే చూద్దామని చెప్పి అన్నారు. ఇంకా పైకి వచ్చాను. పైకి వచ్చిన తర్వాత ఇంకా బయలుదేరే టైం అనమాట. ఆ రోజు ఏంటంటే చాలా ప్రదేశాలు తిరగాల్సింది ఉందండి. మనకి లిస్ట్లో వచ్చేసి చాలా ప్రదేశాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఆ రోజు తమిళ వారికి ఉగాది అనమాట. అంటే తమిళ వారికి ఆ రోజే వచ్చింది, అంతేకాకుండా మలయాళం వారికి కూడా ఆ రోజు వచ్చింది ఉగాది అనేది. మన తెలుగు వాళ్ళకి కన్నడ వాళ్ళకి ఉగాది ఒకేసారి వస్తుందన్నమాట. ఆ డ్రైవర్ వచ్చేసి ఏమండి ఈరోజు ఇక్కడ విష్ణు అంటారనమాట. ఉగాది పండుగను వాళ్ళు విష్ణు అంటారు, తమిళ్లో వచ్చేసి తమిళ పుత్తాండు అని చెప్పి అంటారు. ఆ డ్రైవర్ ఏం చెప్పారంటే, లేదండి మనం ఎక్కడికి వెళ్ళినా రష్గానే ఉంటుంది, అందుకని చెప్పేసి దూరాలు కాకుండా ఇక్కడ లోకల్ ఏరియాలో చిన్న చిన్న ప్రదేశాలు చూసి వచ్చేద్దాం అని చెప్పేసి అన్నాడు అనమాట. అక్కడ మేము చేసిన తప్పు ఏంటంటే డ్రైవర్ మాట వినడం అండి. మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తే కనుక డ్రైవర్ మాట వినొద్దు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆల్రెడీ అన్నిటికీ కలిపే డబ్బులు ఇస్తాం కాబట్టి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పి వినకూడదు అనమాట. ఇంక మాకు తెలియక మేము వినేసి సరే మీ ఇష్టం అని చెప్పేసి మేము వదిలేసాము. ఇంక నేనైతే కిందకు వచ్చేసి వ్యాన్ అయితే ఎక్కుతున్నాను. అందరూ ఎక్కేసారు కదా, మా పాప అయితే కొంచెం వీడియో తీయమని నేను వ్యాన్ అయితే ఎక్కుతున్నాను. ఇంకా అక్కడ చల్లని ప్రదేశం వల్ల అసలు ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయంటే పిచ్చగా ఉన్నాయన్నమాట. అసలు వ వడలటం లేదు, అంటే వాడిపోవడం లేదనమాట, అంత అందంగా ఉన్నాయి. మేము మళ్ళీ గార్డెన్ కూడా వెళ్ళాము. ఆ గార్డెన్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను చూడండి ఈ వీడియోలోనే. ఇంకా నేను మా మరదల పక్కన కూర్చున్నాను కదా, వెనకాల వచ్చేసి నా సీట్ అనమాట. నేను ఏం చేస్తానంటే కాసేపు కూర్చుని అక్కడ వెనకాల మూడు సీట్లు ఉంటాయి కదా, రెండు ఒకలాగా ఒకటి తనిగా ఉంటుంది కదా, నేను కాలు చాపుకుని పడుకుని పోతాను. అందుకని చెప్పేసి నాకు చాలా కంఫర్టబుల్గా అనిపించింది. ట్యాబ్లెట్ అయితే నేను తినకముందే ఒక ట్యాబ్లెట్ అయితే వేసేసుకున్నాను. వామిట్ రాకుండా ఒక అరగంట ముందు వేసేసుకుంటే సరిపోతుంది. నేను వీలైనంత వరకు ఎక్కువ జర్నీ ఉంటే కనుక ఖచ్చితంగా ట్యాబ్లెట్ వేసుకుంటానండి. ఇప్పుడు మా కార్లో నేను పక్కకి ఒక బీచ్కి వెళ్తున్నాము అలా అంటే కనుక ఏమైనా చాక్లెట్లు ఉంటాయి కదా, అవి వేసుకుంటాను అనమాట. అలా అనమాట. ఇంక మేము బయలుదేరి బయలుదేరి ఒక టీ ఎస్టేట్కి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడ కనుచూపు మేర మీరు ఎక్కడ చూసినా టీ తోటలే అనమాట. ఈ హీల్స్ వచ్చేసి కన్నన్ దేవన్ టీ ఎస్టేట్ అండి. మనం చాలా యాడ్స్లో కూడా చూసుంటాం కదా, కన్నన్ దేవన్ టీ అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా, ఆ ఎస్టేట్ అనమాట. నాకేమో వీడియో తీయండి అని చెప్పేసి ఎవరిని అడిగినా తీయలేదు. ఎందుకంటే వాళ్ళు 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 వీడియోలు ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళది తప్పులేదులే, నేను దూరం వచ్చాం కదా తీసుకోవాలి కదా అని చెప్పేసి ఇంక నేనైతే ముఖం మార్చి కూర్చున్నాను అనమాట. కూర్చున్న తర్వాత సర్లే ఏడవకులే అని చెప్పేసి నాకు ఒక చిన్న వీడియో తీశారు. మీరు యూట్యూబ్లో చూస్తున్నారు కదా, ఈ విధంగా షార్ట్ వీడియో తీశారనమాట. ఇది సరిగ్గా రాలేదని చెప్పేసి మళ్ళీ ఇంకొక వీడియో అనేది తీశారు. నేను కూడా పోస్ట్ చేశాను ఆ వీడియో. ఇంకా అక్కడి నుంచి బయటికి వెళ్దామని చెప్పి అనుకున్నాము. మా పాప నాకు క్యాప్ కావాలి, ఆ డ్రెస్ క్యాప్ కావాలని అందనమాట. ఆ డ్రెస్ వచ్చి మా షాప్లోనే కుట్టించి టూ త్రీ ఇయర్స్ పైనే అవుతుంది. మూల ఎక్కడో పాడేశాను అనమాట. మా పాప తీసుకుని వేసుకుంది. సన్నంగా ఉంటుంది కదా, కరెక్ట్గా ఫిట్ అయిపోయింది. దానికి మ్యాచింగ్గా క్యాప్ కావాలని చెప్పేసి తను ఆ డ్రెస్ అయితే తీసుకుంది. ఇదిగోండి ఈ వీడియోని నేను సెల్ఫీగా తీసుకుంటే మా ఆయనే ఎవరో ఒకరు వెళ్ళండిరా, వెళ్ళి ఒక వీడియో కానీ ఫోటో కానీ తీయండిరా, పాపం ఇక్కడే పిచ్చిదైపోయి తిరిగేలా ఉందని చెప్పేసి కామెడీ చేస్తూ ఉన్నారు. నాకేమో ఈ సెల్ఫీ వీడియోలు అస్సలు రావడం లేదు, ట్రై చేయాలన్నమాట. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత వేరే చోటుకి వెళ్దామని చెప్పేసి వెళ్తూ ఉన్నామండి. ఇంకా డ్రైవర్ అయితే ఒక ప్లేస్ తీసుకెళ్ళారు. చూడ్డానికి అయితే అది పార్క్లానే ఉంది, అందరూ లోపలికి వెళ్ళొచ్చు. కాకపోతే ఏంటంటే ఒక టికెట్ పదమూడు వందలు ఎంతో అని చెప్పారు. అంటే అంతకుముందు ఇంకొక ప్లేస్ తీసుకెళ్ళారు, కథకళి డ్యాన్స్ ఆడతారు, ఒక మనిషికి ఐదు వందలు అని చెప్పేసి. అది కూడా సాయంకాలంగా సెవెన్ టు ఎయిట్ అని చెప్పారు. అక్కడ ఐదు వందలు వద్దులే అని చెప్పేసి ఇక్కడికి వస్తే ఇక్కడ వచ్చి పదమూడు వందలు అనమా పదమూడు వందలు అని చెప్పారనమాట. ఒక మనిషికి పదమూడు వందలు కింద లెక్కేసుకున్నామంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది. లోపల వచ్చేసి పిల్లలు ఆడుకునేలాగా గేమ్స్ అవి ఉంటాయి. కాకపోతే పెద్దవాళ్ళకి అది వేస్ట్ అనమాట. ఇంకొద్దులే అని చెప్పేసి అక్కడ నుంచి బయలుదేరిపోయాము. మళ్ళీ అదే డ్రైవరు పక్కన చాక్లెట్ ఫ్యాక్టరీ అని తీసుకెళ్తాను రండి అని చెప్పి అన్నారు. ఫ్రీగానే అదే అని చెప్పి అన్నారు. ఇక్కడేనండి చాలామంది పప్పులో కాలేసేది, ఫ్రీగానే చూడడానికి వదులుతారు. కాకపోతే ఏంటంటే బయటకు వచ్చేటప్పుడు మనం ఖాళీ చేతులతో అయితే అస్సలు రాలేమన్నమాట. ఇంక సరే అని చెప్పేసి చాక్లెట్ ఫ్యాక్టరీ లోపలికి అయితే వెళ్తున్నాము. ఈ చాక్లెట్లు ఎలా తయారు చేస్తారు, ఏ విధంగా కోకో బీన్స్ తీస్తారు, ఏ విధంగా దాన్ని గ్రైండ్ చేస్తారని చెప్పేసి మెట్లు ఉన్నాయి కదా, ఆ మెట్లు సైడ్ గోడ పైన అయితేను ఆ డ్రాయింగ్ అయితే వేసి పెట్టారనమాట. ఆ డ్రాయింగ్ అనేది నేను చిన్న వీడియో అయితే తీశాను. ఎవరికైనా ఉపయోగ ఉపయోగపడుతుంది అంటాం కాదు, తెలుసుకుంటారు కదా అని చెప్పేసి. మనకి చాక్లెట్ ఏ విధంగా తయారవుతుంది అనేది ప్రాసెసింగ్ అనేది అందులో ఉంటుందన్నమాట.
కోకో కాయ నుంచి ఏ విధంగా దాన్ని పౌడర్ చేస్తారు, ఏ విధంగా చాక్లెట్ చేస్తారు అని చెప్పేసి. ఇంకా ఒక పక్కనైతే చాక్లెట్ తయారీ విధానం చూపిస్తున్నారు. చూపిస్తున్నారు అనే దానికంటే చాక్లెట్ తయారీ విధానం ఏమీ చూపించలేదనమాట. మెల్ట్ చేసిన చాక్లెట్ని ట్రేలో వేస్తున్నారు, అది మట్టిగా చూపించారు. మేము అనుకున్నాము ఈ పౌడర్ ఎలా చేసి ఇదంతా చూపిస్తారేమో అని చెప్పి, అదేం చూపించలేదు. టీవీలో కూడా ఆ చాక్లెట్లు ఎలా వేస్తారు ట్రేలో అని చెప్పి చూపించారు అంతే. ఇంకా చాక్లెట్లు అయితే ఒక కేజీ పదిహేను వందలు అని, పదమూడు వందలు అని, దాంట్లో వచ్చి ఏదైనా ఫ్రూట్స్ కలిపితే ఇంత అని, అలా అలాగా అసలు చాలా రేటు ఉన్నాయన్నమాట ప్రతిదీని. అప్పుడు నాకు అనిపించింది నేను ఇంట్లో చేసుకోవడమే బెటరు అని చెప్పి. ఇంకా ఆల్రెడీ మా పాప కూడా ముందు రోజు చాలా చాక్లెట్ కొనుక్కుంది కదా, తను కూడా ఇంకా పెద్దగా కావాలని చెప్పి అడగలేదన్నమాట. ఇక్కడ మీరు చూసారంటే చాక్లెట్ ట్రేలో మిషన్ ద్వారా మెల్ట్ అయిన చాక్లెట్ వేశారు కదా, దానిపైన ఒక ఆమె ఏం చేస్తున్నారంటే సన్నగా తరిగిన బాదాం, క్యాషూ నట్ వచ్చేసి పెడుతున్నారనమాట. పెట్టిన తర్వాత దీన్ని ఫ్రీజ్ చేసేస్తారు, గట్టిగా అయిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇక్కడ చాక్లెట్ వచ్చి శాంపుల్కి చిన్న కాయిన్లా ఇచ్చారనమాట. ఎలా అంటే ఒక పావలా కాయిన్ లాగా ఇచ్చారు. పావలా ఉంటుంది కదా, అది ఇచ్చారు టేస్ట్ చూడడానికి. టేస్ట్ అని చెప్పి అలా పెట్టుకున్నారనమాట వాళ్ళు. నోట్లో పెట్టుకు చూస్తే నాకు అసలు టేస్టే తెలియలేదు, ఎందుకంటే చప్పగా ఉన్నట్లు ఉందనమాట. ఇంకేం అవసరం లేదులేండి, ఆల్రెడీ చాలా చాక్లెట్లు ఉన్నాయి కదా అని చెప్పేసి మేము ఇంక అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నాము. కానీ వాళ్ళు అడుగుతూనే ఉన్నారు, మసాలా పౌడర్లు తీసుకుంటారా, చాక్లెట్ తీసుకుంటారా అని చెప్పేసి. ఇంకేం వద్దులేండి అని చెప్పి బయటకు వచ్చేసాము. ఆ చాక్లెట్ షాపు ఆపోజిట్లోనే ఒక హోటల్ అయితే కనిపించింది అనమాట. ఇంకా రోజు ఆదివారం కదా, ఇంకా సరే చికెన్ బిర్యానీ కావాలని చెప్పేసి చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాను అనమాట. ఈ ఆర్డర్ ఇచ్చేలోపు అయితే ఇక్కడ వాటర్ అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ మనకి వేడి నీళ్ళు ఇస్తారనమాట తాగడానికి. అవి ఎలా ఉంటాయంటే చూడ్డానికి లైట్ పింకిష్ షేడ్లో ఉంటాయి. మరి దాంట్లో ఏం కలిపి వేడి నీళ్ళు కాస్తారని నాకు తెలీదు. నేనైతే వేడి నీళ్ళు తాగను, మీకు తెలుసు కదా, నేను వేడి నీళ్ళు తాగానంటే వెంటనే నాకు జలుబు పట్టేస్తుంది అనమాట. అందుకని చెప్పి నేనైతే వేడి నీళ్ళు తాగి దాని టేస్ట్ కూడా చూడలేదండి. ఇంకా బిర్యానీ అయితే వచ్చింది, కేరళ స్టైల్ బిర్యానీ అనమాట. ఎప్పుడో నేను నా పెళ్ళైన కొత్తలో చెన్నైలో తిన్నాను ఆ బిర్యానీ. ఇంకా మా మరదలకి చెప్పాను అనమాట, ఒకసారి నువ్వు కూడా టేస్ట్ చూడు నీకు తెలుస్తుంది అని చెప్పి. తనకు కూడా నాకులాగా చికెన్ అన్న ఫిష్ అన్న చాలా ఇష్టం. ఇంకా అందుకని బిర్యానీతో పాటు ఫ్రైడ్ రైస్ ఒకటి, ఇంకా నూడిల్స్ ఒకటి, మళ్ళీ ఇంకో చికెన్ ఫ్రైడ్ రైస్ ఒకటి ఆర్డర్ ఇచ్చాము. ఇంకా మా అబ్బాయి, మా ఆడపడుచు పిల్లలు పక్క టేబుల్లో కూర్చున్నారనమాట. అది వీడియో తీయడం మర్చిపోయాను. ఇంకా మాతో ఇంకొకళ్ళు వచ్చారు కదా, వాళ్ళైతే వేరే టేబుల్లో కూర్చున్నారు. వాళ్ళ బిల్ అయితే తనిగా ఉంటుంది, మా బిల్ అయితే తనిగా ఉంటుంది అనమాట. ఇంక ఈ బిర్యానీలోని పెద్ద పెద్ద చికెన్ ముక్కలు రెండు ఇచ్చారు. ఇంక నేను ముక్క వేసుకుని మా మరదలకైతే ఒక ముక్క అయితే వేసేసాను అనమాట. ఇంకా దీనికి సైడ్ డిష్కి అయితే అప్పడం ఇచ్చారండి, నిమ్మకాయ పచ్చడి ఇచ్చారు, ఇంకా కొంచెంగా పెరుగు చట్నీ ఇచ్చారు. ఇంకా టేస్టింగ్ టైం అనమాట. ఇది ఎలా ఉంది అనేది నా మొఖంలోని రియాక్షన్ తెలిసిపోతుంది మీకు. ఎందుకంటే ఇది నాకు నచ్చలేదు, బాలేదు అనే చెప్పేదానికంటే అక్కడ ఈ విధంగానే వండుకుంటారు, అది కరెక్టే అనమాట. మనకి అలవాటు లేదు కాబట్టి మనం తినడానికి కష్టపడుతున్నాం అంతే. ఇంక నాకైతే ఎక్కువైపోయింది అనిపించింది. నేనైతే తర్వాత ఫ్రైడ్ రైస్ బుక్ చేశారు కదా, ఫ్రైడ్ రైస్ అయితే తిన్నాను. నాకు అర్థం కానిది ఏంటంటే నిమ్మకాయ పచ్చడి ఎందుకు ఇచ్చారో అసలు అర్థం కాలేదు. ఇంకా ఈ బియ్యం అయితే జీరగ సంబా రైసేనండి. కాకపోతే జీరగ సంబా రైస్లో ఒక రకమైన టేస్ట్ ఉంటుంది, అది నాకు ఇందులో తెలియలేదనమాట. ఎలా ఉందంటే ఉల్లిపాయ ఎగురులో చికెన్ ముక్కేసి ఇచ్చినట్లుగా నాకైతే అనిపించింది. ఇంకా అంతలో మా ఆయన అయితే చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే ఆర్డర్ ఇచ్చారు. ఇది బోన్లెస్ అని చెప్పలేము, అన్నీ కలిపి మిక్సింగ్ అయితే వాళ్ళు చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే ఇచ్చేసారనమాట. ఇంకా బయటికి వచ్చామంటే కనుక నేను ఇందాక చెప్పాను కదండి, ఎప్పుడు చూసి నాకు తిండి దగ్గరే ప్రాబ్లం వచ్చేస్తుంది. ఈ తిండి విషయంలో మా అబ్బాయి మా హస్బెండ్ వచ్చేసి అడ్జస్ట్ అయిపోతారనమాట. నేను మా పాప కష్టపడుతూ ఉంటాము. ఇంకా తినేసి ఇంకా బయటకైతే వచ్చేసామండి. వ్యాన్ ఎక్కాలి. ఇంక వ్యాన్ ఎక్కి ఎక్కడికి వెళ్దామా అని చెప్పేసి అలా తిరుగుతూ ఉన్నాము. ఒక గార్డెన్ అయితే కనిపించింది అనమాట, అక్కడికైతే వెళ్తున్నాము. ఇది వచ్చేసి గవర్నమెంట్ గార్డెనే. ఒక మనిషికి వంద రూపాయలు అయితే తీసుకుంటున్నారనమాట. ఇంకా టికెట్ తీసుకుని లోపలికైతే వెళ్తున్నాము. మేము టికెట్ తీసుకునే సమయానికి రెండున్నర అలా అయిందండి. మేము లోపలికి వెళ్ళి నడిచి ఓ ప్లేస్లో కూర్చునేటప్పటికి ఒక మూడు అయిపోయిందనమాట. ఇంకా ఒక్కొక్కరుగా లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా లోపలికి అడుగు పెట్టిన వెంటనే ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయంటే రెండు కళ్ళు సరిపోవన్నమాట. అసలు చాలా చాలా రకాలు ఉన్నాయి. బహుశా ఈ చల్లదనానికి అనుకుంటా సాయంకాలం అయినా కానీ వాడిపోకుండానే ఉన్నాయండి. అందుకని చెప్పి ఒక్కొక్కటి వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా చెప్పాలంటే నేను ఆ రోజంతా వీడియో తీసాను. అది నేను పోస్ట్ చేయాలంటే మాట్లాడడం చాలా కష్టమైపోతుంది అనమాట. మా ఆయనేమో ఇంత దూరం వచ్చి నువ్వు చూడకుండా వీడియో తీస్తున్నావేంటి, చూడు మళ్ళీ మళ్ళీ రాం కదా అని చెప్పేసి మా ఆయన. నాకేమో సరే చూ మిగతా వాళ్ళు కూడా చూడ చూస్తారు కదా అని చెప్పేసి నా ఆశ అనమాట. లాస్ట్ టైం అయితే ఢిల్లీకి వెళ్ళినప్పుడు అసలు మంచి మంచి ప్రదేశాలు చూసామండి. నేను అప్పుడు వీడియోస్ అనేవి పోస్ట్ చేశాను. అసలు ఒక వీడియోకి ఐదు వందల వ్యూ కూడా వెళ్ళలేదన్నమాట. నాకు అప్పుడు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను చూసిన ఆగ్రా కోట నా జీవితంలో నేను మర్చిపోలేని ప్లేస్ అనే చెప్పాలి. ఆగ్రా కోట ఏంటంటే మనం చూస్తుండగా చూస్తుండగా గదులు కానివ్వండి, ఆ వర్క్ కానివ్వండి, అసలు ఎంత బాగుంటుందంటే నాకైతే అక్కడ నుంచి రావాలనిపించలేదు. నేను రానని చెప్పి ఏడుస్తూ ఉన్నాను. మా ఆయనేమో టైం అయిపోయింది, మనం వేరే చోటకి వెళ్ళాలి రారా అని చెప్పేసి ఆ రోజు మా ఆయన అయితే తీసుకొచ్చేసారనమాట. అప్పుడు నాకు అనిపించింది, ఏంటి నేను ఇంత దూరం వచ్చి చూడకుండా వీడియోనే తీస్తూ ఉన్నానని చెప్పేసి. చాలామంది అంటారనమాట, మీకు బోల్డ్ డబ్బులు వచ్చేస్తాయి యూట్యూబ్లోను అని చెప్పేసి మీరు వీడియోస్ తీస్తున్నారు వేస్తున్నారు అని చెప్పేసి. ఇప్పుడు మేము ఒక ట్రిప్కి వెళ్ళొచ్చామంటే అది లక్షల్లోనే అవుతుంది, ఇంతమంది వెళ్ళాం కాబట్టి. అన్ని లక్షలు యూట్యూబ్లో సంపాదించాలంటే ఎంత కష్టపడాలని చెప్పేసి చాలామందికి యూట్యూబ్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అనమాట. కాకపోతే బయట ఉన్న వాళ్ళకి తెలియదు కదా, అందుకని చెప్పేసి కొంతమంది కొంచెం వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతారు. ఇటువంటి ప్రదేశాలు ఎవరన్నా వెళ్తున్నారు, మీకు వీడియో వేసారు యూట్యూబ్లో అంటే కనుక మీరు చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ప్రతి చోటకి వెళ్ళలేరు అనమాట. చాలామంది యూట్యూబర్స్ వచ్చేసి ఈ విధంగా ట్రావెలింగ్ వీడియోస్ పెడతారు కదండి, చాలా డబ్బులు ఖర్చు పెట్టి వెళ్తారనమాట. అంటే మీకోసం ఈ వీడియోస్ కోసం అని చెప్పి వెళ్ళరు, వాళ్ళగా వెళ్తారు కాబట్టి అంటే అలా ఖర్చు పెట్టి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. మళ్ళీ అది తప్పుగా అనడం లేదనమాట నేను. ఇప్పుడు మామూలుగానే మేము వచ్చాము, ఇవన్నీ చూపిద్దాము, మనం చూస్తే సరిపోద్దు, ఇంకొక పది మంది చూడాలి కదా అని చెప్పేసి చూపించడం అనమాట. అప్పుడు ఏంటంటే ఓ పలానా ప్లేస్లో ఇది ఉందా, నెక్స్ట్ టైం మనం వెళ్తే ఎంత అవుతుంది, ఎలా ఉంటుంది అని చెప్పి ఒక ఐడియా కూడా మీకు ఉంటుంది కదా అని చెప్పేసి అనమాట. ఇంకా నేను ఇక్కడికి వచ్చిన వెంటనే ఫ్లవర్స్ అలా చూస్తున్నాను అనమాట. నాకు ఫ్లవర్స్ అంటే చూడడం చాలా చాలా ఇష్టం అండి. నాకు చాలా ఇష్టమైన రోజెస్ వచ్చేసి ఆరెంజ్ రోజ్ ఇంకా ఎల్లో రోజ్ అనమాట. ఇంకా ఆ రోజైతే నేను అక్కడ ఎల్లోలో లైట్ గోల్డెన్ ఎల్లోలో ఒక రోజ్ చూసాను. అదే ఫస్ట్ టైం అండి, నాకు బాగా నచ్చి అలా చూస్తూ ఉన్నాను. ఇంకా మా పాప అయితే సీతాకోక చిలుకలాగా ఒక చెట్టు ఉంది రండి మమ్మీ అని చెప్పేసి తను చూపించింది, ఆ వీడియో కూడా తీసిందనమాట. నాకు పర్సనల్గా అయితే పువ్వులు పెట్టుకోవడం అస్సలు ఇష్టం ఉండదు. నేను ఎప్పుడో మా పెళ్ళికి పెట్టుకున్నాను అంతే, మళ్ళీ ఇప్పుడు వరకు పెట్టుకోలేదనమాట. నాకు అస్సలు నచ్చదు. నాకు చిన్నప్పటి నుంచి మైండ్ సెట్ అయిపోయిందనమాట, చెట్టుకుంటే బాగుంటాయి, మనం కోసేస్తే మళ్ళీ నాలుగు రోజులు వెంటనే పోతుంది, అదే చెట్టుకుంటే కనుక ఒక నాలుగు రోజులు ఉంటుంది కదా అని చిన్నప్పటి నుంచి మైండ్ సెట్ అయిపోయింది. మా అమ్మ చిన్నప్పటి నుంచి చెప్తా ఉంటుంది అనమాట, ఎక్కువ మొక్కలు పెంచుద్ది, ఒకటన్నా రోజు పెట్టుకోవని బతిమలాడేది, కానీ నేను అసలు ససేమేరా అని చెప్పేసి పెట్టుకునేదాన్ని కాదు. ఇంకా చిన్నప్పటి నుంచి అది అలవాటు అయిపోవడం వలన పువ్వులు నాకు అస్సలు నచ్చదనమాట పెట్టుకోవడం అనేది. ఇంకా అలా నడుతూ నడుస్తూ ఉండగా పిల్లలు ఆడుకునే ఒక ప్లేస్ అయితే ఉందన్నమాట. అక్కడైతే ఉయ్యాలుంది. నాకైతే ఇంకా ఉయ్యాలు చూసిన వెంటనే భలే ఇష్టమైపోయింది. ఉయ్యాలు ఊగుతానని చెప్పేసి నేనైతే వెళ్ళిపోయి ఉయ్యాలు ఊగుతూ ఉన్నాను. మా పాపని కొంచెం ఊపన్నాను. ఊపిన తర్వాత సెల్ఫ్గా నేనే ఊగాను అనమాట. చాలాసేపు ఉయ్యాలు ఊగిన తర్వాత అప్పుడు అక్కడ పనిచేసే వాళ్ళు ఒకళ్ళు వచ్చి అక్కడ చదవండి మేడం, ఇది పిల్లలకే పెద్దవాళ్ళకి కదన్నారు. నిజంగా ఆ బోర్డు నేను చూడలేదనమాట, చూసినా ఖచ్చితంగా ఊగిందని అనుకోండి. ఇంకా చూసి వెంటనే దిగిపోయాను అనమాట. దిగిపోయి పెద్దవాళ్ళకని చెప్పేసి చాలామంది పెద్ద పెద్ద ఇళ్ళల్లో పెట్టుకుంటారు కదా సోఫా ఉయ్యాలలాగా, అదైతే పెట్టారనమాట. ఇంకా నేను మా ఆయన కాసేపు ఊగి ఒక నాలుగు ఫోటోలు అయితే తీసుకున్నాము. ఇంకా టైం అయితే ఐదున్నర ఆ టైం అవుతుంది. ఇంకా లైట్లు అయితే వేసేసారండి. మమ్మల్ని అన్నారనమాట, ఇక్కడ ఇదేంటి బ్లూటూత్ ఉంది, మీరు పాటలు పెడితే బ్లూటూత్ కనెక్ట్ చేసి పాటలు పెట్టుకోండి అంటే, ఇంకా మా ఆడపడుచు పిల్లలు ఒక గంట సేపు పాటలు పెట్టారు. ఏడు గంటల వరకు వాళ్ళు పాటలు పెట్టారండి. మన పాటలే మొత్తం అంతా అక్కడ రన్ అవుతూ ఉన్నాయన్నమాట. ఎక్కువ తమిళ పాటలు, తెలుగు పాటలే అనమాట. మలయాళ పాట అయితే ఒక్కడు కూడా వేయలేదు. ఇంకా అలా నడుస్తూ ఉన్నాము. చాలా రకాల మొక్కల దగ్గర లైటింగ్ సిస్టమ్ అనేది బాగా పెట్టారు కదా.
చాలా బాగుంది చూడ్డానికి. ఆ ప్లేస్ అయితే చాలా బాగుందండి. ఇంకా కేరళలో ఏంటంటే వెళ్ళాలనుకుంటే ముఖ్యంగా నాలాంటి వాళ్ళు వెళ్ళకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఎక్కువ దూరం నడవాలి, ఎక్కడికి వెళ్ళాలన్నా ఎక్కువ ఎక్కువ దూరం నడవాలన్నమాట. ఢిల్లీ ట్రిప్ వెళ్ళినప్పుడైతే అంత నడిచేదంత లేదు, బాగుంది. ఈ కొండలు ఎక్కడాలు, కొండలు దిగడాలు అది చాలా కష్టంగా ఉంటుంది. ఈ కొండ ఎక్కి ఒక చోటకి వెళ్ళామంటే కనుక అసలు ఊపిరే ఆడదనమాట. అటువంటి సమయంలో గబుక్కుని మందులు ఉండవు, డాక్టరు ఉండదు, ఏమి ఉండదు. గబుక్కుని మనం కళ్ళు తిరిగి పడిపోయినా తీసుకెళ్ళి ఎక్కడికైనా తీసుకెళ్ళి పెట్టడానికి కూడా ఎవరు ఉండరు అనమాట. సో అటువంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు కొంచెం చూసుకుని వెళ్ళాలని చెప్పేసి నా అభిప్రాయం. ఇంకా మా ఆయన అయితే నా దగ్గర ఫోన్ తీసుకుని నువ్వు నడుస్తూ ఉండలే, నేనైతే వీడియో తీస్తానన్నారు. మర్చిపోయానండి, మా పాప డ్రెస్ ఎలా ఉందనేది మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. పాపం తను ఆ రోజు పిచ్చి ఎక్కిపోయింది దానికి, దానికి బాగా నచ్చింది డ్రెస్ అనమాట. తనకేమో ఫ్యాన్సీగా చాలా ఇష్టం అండి. కాకపోతే తనకేమో ఈ ఫ్రాకులు ఉంటాయి కదా, లంగా జాకెట్ లాంటివి బాగా నప్పుతాయి అన్నమాట. ఇంకా కొన్నా వేస్ట్ అయిపోతాయి, ఎందుకంటే వారం ఫుల్గా వీళ్ళు వేసుకునేది యూనిఫామే. ఇంక ఇంట్లో వచ్చిన తర్వాత ఒక బనీలో ఒక డ్రాయర్ వేసుకుని కూర్చుని పని చూసుకుంటారు తప్పించి కొత్తగా కొన్న డ్రెస్సులు అలాగే ఉండిపోతాయి అన్నమాట. పోనీ మా చెల్లి కూతురికి ఇద్దామంటే నేను ఎప్పుడు చూసినా దీనికి దానికి మ్యాచింగ్గానే తీస్తానన్నమాట. దానివల్ల వేరే ఇంకెవరికైనా బయటకు ఉపయోగపడేలాగా బయటకైతే ఇచ్చేస్తూ ఉంటాను. లోపలికి అంతమంది వచ్చాం కదండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దారిగా అయితే వెళ్ళిపోయారనమాట. భయం కూడా లేదు, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా వచ్చిన దారిలోనే మళ్ళీ తిరిగి వెళ్ళాలి కాబట్టి మేము కూడా అలా వదిలేసాము. పిల్లలు కూడా ఎక్కడున్నారో కూడా తెలియదు, ప్లేస్ చాలా పెద్దది కాబట్టి భయం కూడా లేదులేండి, వదిలేసాను. నేను, మా ఆయన, మాతో ఇంకొకళ్ళు వచ్చారు కదా వాళ్ళ అమ్మాయి, మా అమ్మాయి వచ్చేసి ఒక సెట్లో ఉన్నాం అనమాట. ఇంకా అలా నడుస్తూ ఉన్నాము. కొండపైన లవ్ you Munnar అని రాసింది కదా, అక్కడ వచ్చి రెండు ఫోటోలు అయితే దిగాను అనమాట. ఆ ప్లేస్ నుంచి మా రూమ్కి వచ్చేసి ఒక రెండు మూడు కిలోమీటర్లేనండి. ఇంకా చలి అయితే పిచ్చిగా స్టార్ట్ అయిపోయింది, చెవు నొప్పి ఎక్కువగా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పి మా ఆయనతో చెప్పాను, లేదండి ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి కదా సారీ రూమ్కి వెళ్ళిపోదామండి అని చెప్పి అన్నాను. ఏడు గంటలకు వచ్చి ఇక్కడ ఒక మ్యూజిక్ డ్యాన్సింగ్లా ఉంటుంది అనమాట వాటర్ తోటి, అది చూద్దామని చెప్పి అన్నారు. ఇది నేను చూశాను కానీ నాకు పెద్ద ఏం ఇంట్రెస్ట్ అనిపించలేదు, కానీ చాలా బాగుందనమాట. చాలాసేపు వేసారు, చాలా బాగుంది. ఇది ఆల్రెడీ నేను తిరుపతిలో చూశానండి. మీరు ఎవరైనా పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడు చూసారో లేదో చూడండి. లడ్డూల కౌంటర్ దాటిన తర్వాత ఒక ప్లేస్లో సాయంకాలం సెవెన్ ఓ క్లాక్కి వెంకటేశ్వర స్వామి పాటలతో ఈ మ్యూజిక్ సిస్టమ్ అనేది సేమ్ ఇలాగే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు చూడలేదంటే కనుక ఈసారి వెళ్ళినప్పుడు నైట్ టైము దర్శనం అయిపోయి బయటకు వచ్చినప్పుడు చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా అది చూసేసి ఇంకా బయటకైతే వచ్చేసామండి. బయటకు వచ్చి వ్యాన్ ఎక్కి రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా తినాలన్నమాట, బయట అయితే ఇంకేం తినలేదు. మధ్యాహ్నం తిన్నాను చూసారు అదే, బయట అయితే ఏం తినలేదు. లోపల కూడా ఏమీ లేవన్నమాట, ఎందుకంటే లోపలికి వదలలేదు, ఏదైనా తినేసి అక్కడ పాడేస్తారేమో అని చెప్పేసి లోపలికైతే ఏమీ వదలలేదు. ఎంట్రన్స్లో అయితే పఫ్ లాంటివి ఏదో అమ్ముతున్నారని చెప్పి అన్నారు, కానీ మళ్ళీ అంత దూరం వెళ్ళలేం కదా అని చెప్పేసి.
ఇంకా రూమ్కి అయితే వచ్చేసామండి. రూమ్కి వచ్చేసిన తర్వాత మా ఆడపడుచు పిల్లలకి వచ్చేసి వెళ్ళి ఏదైనా పట్టుకొచ్చేయండిరా తినడానికి అని చెప్పి అంటేను, వాళ్ళు ముందేమో ఐస్ అయితే కొనిచ్చేసారు ఒకటి. ఐస్ అయితే చాలా బాగుంది, ఆరు రూపాయలు పడిందంట. అరుణ్ ఐసో ఏదో ఇది చాలా బాగుంది. స్ట్రాబెర్రీ ఫ్లేవర్, చాక్లెట్ ఫ్లేవర్ అనమాట. నేను ఫస్ట్ స్ట్రాబెర్రీ తినేసాను, నాకు స్ట్రాబెర్రీ ఫ్లేవర్ చాలా ఇష్టం ఐస్ క్రీమ్ అని చెప్పి తినేసాను. ఇంకా అంతలో వాళ్ళు ఆ రోడ్డు మీద రైస్ అమ్ముతున్నారని చెప్పేసి స్ట్రీట్ స్టైల్లో రైస్ ఏం కావాలని ఫోన్ చేస్తేను నేనేమో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఒకటి, చికెన్ ఫ్రైడ్ రైస్ ఒకటి, నార్మల్ వెజ్ ఫ్రైడ్ రైస్ ఒకటి, చికెన్ మంచూరియా చెప్పాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ కానివ్వండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ కానివ్వండి, చికెన్ ఫ్రైడ్ రైస్ కానివ్వండి, మూడు ఒకేలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే దాంట్లో ఎగ్ వేసారు, దీంట్లో చికెన్ వేసారు, అంతే అనమాట. కాకపోతే గోపు గుయ్యమనిపోయేలా కారం అండి. రెండు ముద్దలు పెట్టుకున్నానో లేదో కళ్ళల్లో నీళ్ళు అయితే తిరిగి చెవుల్లోంచి పొగలైతే వచ్చేసినాయి అనమాట. మీరు అడగొచ్చు ఏంటక్క ఎప్పుడు నాన్ వెజ్ తింటారని చెప్పేసి. నాకు ఇలాగ బయటకు వచ్చినప్పుడు నాన్ వెజ్ తినడం అంటే ఇష్టం అనమాట. లాస్ట్ టైము హైదరాబాద్ వెళ్ళినప్పుడు చాలా తినాలని ఆశపడ్డాను, కానీ మళ్ళీ ఎక్కడ ప్రాబ్లం అవుతుందా అని చెప్పేసి నేను మిస్ అయిపోయాను. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా హైదరాబాద్ బిర్యానీ అనేది ఖచ్చితంగా లాగించేయాలి. ఇంకా ఆ రోజు అయితే ఇవేనండి మేము చూసిన ప్రదేశాలు. నెక్స్ట్ రెండు రోజులు అయితే చాలా పెద్ద పెద్ద ప్లేస్లకి అయితే వెళ్ళాము. నెక్స్ట్ వీడియోలో మిస్ కాకుండా చూడండి. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.